లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ సహకారంతో 22వ రోజు అన్నప్రసాదం కర్ణాటి కేఎన్ ప్రసాద్ వారి మనవడు వివాహ సుబ్రహ్మణ్యం పుట్టినరోజు సందర్భంగా వారు దాతృత్వం వహించారు. గ్రంథాలయంలో గ్రూప్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్నం అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ ప్రతినిధులు మాట్లాడారు.
లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ సహకారంతో 22వ రోజు అన్నప్రసాదం కర్ణాటి కేఎన్ ప్రసాద్ వారు మనవడు వివాహ సుబ్రహ్మణ్యం పుట్టినరోజు సందర్భంగా వారు దాతృత్వం వహించారు. గ్రంథాలయంలో గ్రూప్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్నం అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. మిర్యాలగూడ పట్టణం పరిసర గ్రామాల నుండి రావడం జరుగుతుందని, వీరికి మధ్యాహ్నం అన్నప్రసాదం అందించాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ మిల్లర్ అసోసియేషన్ వారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని లయన్స్ క్లబ్ ప్రతినిధులు అన్నారు. విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో Miryalaguda joint collector Narayana Amit, Miryalaguda MRO Haribabu మరియు lion Karnataka Ramesh, Mukkapati Venkateswarlu, Kola Saidulu Mudiraju, Lions Club of Miryalaguda అధ్యక్షులు యానగండ్ల లింగయ్య, ట్రెజరర్ బిఎం నాయుడు, ఏచూరి మురారి, భాగ్యలక్ష్మి దంపతులు, లయన్స్ క్లబ్ మిర్యాలగూడ చైతన్య జనసేన సంఘం దివ్యాంగ ప్రెసిడెంట్ లయన్ సింగు రాంబాబు, మేరు లయన్స్ క్లబ్ తరుణ అధ్యక్షులు Kyama Venkatesham, Lions Club of Miryalaguda Bhaskara అధ్యక్షులు కర్ర రామ్రెడ్డి, మిట్టపల్లి భాస్కర్, సామ శ్రీనివాస్, బాణాల శ్రీనివాస్ రెడ్డి మరియు మీడియా మిత్రులు, మిర్యాలగూడ ఆల్ లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ శ్రీకృష్ణాయ నమః. ఓం ధ్రువంతే ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత ఇంద్రజాక్ష.
రైట్ చూడండి.
సరే, మ్యాటర్ చెప్తాను, మీరు పెట్టండి. ఇది లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మిర్యాలగూడ లయన్స్ క్లబ్ మొత్తం కలిసి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాళ్ళ కావాల్సింది మీరు సద్వినియోగం చేసుకొని బాగా చదువుకోవటం మాకు చాలు.
నాగభూషణం.
ఇక డబ్బు ఖర్చు పెట్టామనే ఆలోచన లేదు, మీ దాతలు చేసాము కూడా ఆ ఫీలింగ్ కూడా లేదు. కాకపోతే ఏంటంటే మేము ఇచ్చేదాన్ని మీరు సద్వినియోగం చేసి చదువుకోవాలి.
నాగభూషణం.
పేరెంట్స్ హ్యాపీగా ఉండాలి, వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళని మంచిగా వృద్ధిలో వచ్చే మీరు వృద్ధిలోకి వస్తే వాళ్ళ సంతోషంగా చూసుకుంటుంది. మా డైలీ కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ
రైట్.
అది 2 years పెట్టాం సార్. అది
telangana ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మన మిర్యాలగూడ పట్టణంలో గ్రంథాలయంలో పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థి విద్యార్థులకి మరి భోజనం పెట్టాలనే సంకల్పంతో మరి మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఆశయం మేరకు మరి కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కేవలం ఒక్కరిది కాదు, దాతల సహాయ సహకారాలు, అదేవిధంగా మిర్యాలగూడలో ఉన్న మిర్రర్ అసోసియేషన్ వారి సహకారంతో అన్ని క్లబ్బులు మరి ముఖ్యంగా చెప్పాలంటే 22 రోజుల నుంచి కూడా ఎంతో శ్రమించి ఈ కార్యక్రమంలో పెద్దలు మురహరి భాగ్యలక్ష్మి గారు కూడా వీళ్ళని నిజంగా వీళ్ళని ఎంత చెప్పినా కానీ వీరి గురించి తక్కువే. మరి నిజంగా వారికి దేవుడు ఇంకా ఆయురారోగ్యాలు పెంచాలి. అదేవిధంగా మరి మిర్యాలగూడెంలో కేఎన్ ప్రసాద్ గారు అంటే అందరికీ తెలిసిన వ్యక్తి. మరి వారు వారి మనవడికి ఎక్కడైనా పెద్ద హోటల్లో, తాజ్ హోటల్లో కూడా ఫంక్షన్ చేయగలుగుతాడు. ఆ భగవంతుడు ఆయన శక్తినిచ్చిండు. కానీ మిర్యాలగూడెంలో ఉన్న లైబ్రరీలో ఉన్న పిల్లలకి మరి మా మనవడి పుట్టినరోజు ఇక్కడ చేసుకోవాలని ఆయన సంకల్పం చేయడం, అదేవిధంగా మన మిర్యాలగూడ పట్టణంలో ఉన్న మన కలెక్టర్ గారు మరి అమీష్ నారాయణ గారు మరి రావటం, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు హరిబాబు గారు కూడా రావటం, ఆ పిల్లగాడిని ఆశీర్వదించడం.
లయన్ ఇంటర్నేషనల్ మిర్యాలగూడ గ్రంథాలయంలో ఈరోజు మనకు 22వ రోజుకు చేరింది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి కేఎన్ ప్రసాద్ గారి మనవడు సుబ్రహ్మణ్యం గారి పుట్టినరోజు సందర్భంగా వారు ఇక్కడ దాతృత్వం వహించారు. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన సిసి కలెక్టర్ గారు ఇక్కడికి విచ్చేసి, మరి అదేవిధంగా మరి ఎంఆర్ఓ గారు, మరి ముఖ్యమైనటువంటి సీనియర్ లీడర్సు, లైన్ లీడర్స్ కూడా ఇక్కడికి విచ్చేసి వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మనం గ్రంథాలయంలో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పిల్లలు ఇక్కడ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నతమైన పదవులను అలంకరించాలనే ఉద్దేశంతో వారికి ఇక్కడ భోజనం పెట్టడం జరుగుతుంది. మరి వారందరూ కూడా దాన్ని వినియోగించుకొని.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దవాళ్ళందరూ కూడా ఈరోజు మిర్యాలగూడెంలో ఉన్నటువంటి స్థానిక గ్రంథాలయంలోకి విచ్చేసి మరి ఆకలి, సమయం ఈ రెండూ కూడా ఉపయోగించుకుంటున్నటువంటి గ్రంథాలయంలో కాంపిటీషన్ ఎగ్జామ్ కొరకను ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి మన కేవి ప్రసాద్ గారు, కర్ణాటి ప్రసాద్ గారి మనవడి పుట్టినరోజు.
ఈరోజు గ్రంథాలయంలో 22వ రోజు లయన్స్ క్లబ్బులు మరియు మిల్లర్స్ అసోసియేషన్, అదేవిధంగా ముఖ్యంగా లయన్ లీడర్ కేఎన్ ప్రసాద్ గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, వారి మనవడు వివాన్ష్ సుబ్రహ్మణ్యం యొక్క 5వ బర్త్డే సందర్భంగా ఈ గ్రంథాలయంలో ఉద్యోగ వాళ్ళ కొరకై.
ఎందుకంటే మరి మన ఇంట్లోనే మనం మనవలు, మన మనవరాళ్ళు, మన చిన్న చిన్న ఫంక్షన్లకి మనమే ముందుకు రాకపోతే మరి ఇట్లాంటి కార్యక్రమానికి ఇంకా నలుగురు ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. గతంలో కూడా హాస్పిటల్లో చేసినప్పుడు కూడా, అన్నదానం చేసినప్పుడు కూడా అక్కడ కూడా చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన sub collector Miryalaguda sub collector గారికి ఆహ్వానం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంఆర్ఓ గారికి సబ్ కలెక్టర్ గారు ఇద్దరు వచ్చారు. ఈ సందర్భంగా మనందరం కూడా మనం చేసే కార్యక్రమాలు వారు చూస్తుండ్రు, వారు కూడా పార్టిసిపేట్ అయినంటే మీరు ఈ సందర్భంగా ఎక్సలెంట్ చదువుకొని 90 డేస్ మీరు ఉపయోగపడే విధంగా, ఫ్యామిలీకి ఉపయోగపడే విధంగా ఉండాలని, మీరు కూడా మంచి అభివృద్ధి పదంలోకి రావాలని చెప్పి.
నమస్కారం. ఈరోజు లయన్స్ క్లబ్ వాళ్ళు నన్ను మిర్యాలగూడలో ఉన్న గ్రంథాలయంకి, లైబ్రరీకి పిలవడం జరిగింది. ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా లాస్ట్ చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ ఒక 100 డేస్ నుంచి కూడా లంచ్ ఫెసిలిటీ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ అందరూ చూస్తున్నారు, చాలా మంచి హైజీన్ మేనర్లో అది రైస్ కావచ్చు, కర్రీస్ కావచ్చు, అన్ని ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చాలా సిస్టమాటిక్ మేనర్లో షేడ్ వేసి ఇక్కడ ఎవరైతే అందరూ విద్యార్థులు చదువుకుంటున్నారో వాళ్ళందరూ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అంతసేపు చదువుకున్నాక సహజంగా కొంచెం ఆకలిగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఇక్కడే లైబ్రరీ పక్కనే కూడా అరేంజ్ చేయడం జరిగింది. మన రైస్ మిల్ అసోసియేషన్.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ చాలా ఉన్నాయి. నేను కూడా చాలా కార్యక్రమాలు చేశా. ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్లో కావచ్చు, మన లైబ్రరీలో కావచ్చు, ఇంకా వేరే ప్లేసులలో కూడా చేశారు. ఇది చాలా మంచి అవకాశం. ఇక్కడ ఉన్న విద్యార్థినులు అందరూ చాలా తీసుకొని, వీళ్ళు ఇచ్చే ఫుడ్ తీసుకొని కష్టపడి చదివి మాలాగా ఆఫీసర్లు కావాలని ఈ సందర్భంగా మీ అందరూ కోరుకుంటున్నాను.